హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం తెలంగాణ స్టేట్కి సంబంధించి intermediate second year Telugu poems చూద్దాము. పద్యాలు ప్రతిపదార్థం భావాలకు సంబంధించి చాలా మంది అడిగారు, అన్న ఎలా రాయాలి ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకి సంబంధించి వీడియో చేస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూస్తుండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇంటర్మీడియట్ తెలుగు తెలంగాణ స్టేట్కి సంబంధించి సెకండ్ ఇయర్లో ప్రతిపదార్థం తాత్పర్యం రాయాలి. చాలా మంది అడుగుతున్నారు ప్రతిపదార్థం తాత్పర్యంతో పాటు పద విభజన అన్వయము ఇవేమైనా రాయాలా అని చెప్పేసి. పద విభజన అన్వయం ఇక్కడ ఏమీ అవసరం లేదు. ఇప్పుడు భరత కులంబు ధర్మమున్ బాడియు సత్యమున్ ఇలా ఉంది కదా పద్యం. దీన్ని మామూలుగా చతుష్పద పద్యము అంటారు, అంటే 4 లైన్లు కలిగిన పద్యం. అదే సాంస్క్రిట్లో అయితే ద్విపద పోయమ్స్ ఉంటాయి, అంటే 2 లైన్ల పోయమ్స్ ఉంటాయి అన్నమాట. సో వీటికి సంబంధించి మీనింగ్ఫుల్గా ప్రతిపదార్థం రాస్తే సరిపోతుంది ఇట్లా. సో భరత కులంబు, భరత వంశము, ధర్మమును ధర్మమును, బాడియున్ న్యాయమును, సత్యమున్ సత్యమును, పొత్తున్ స్నేహమును, ఇలా ఇలా రాసుకుంటూ వెళ్తే సరిపోతుంది. మీ కాలేజీలో లెక్చరర్స్ ఏ విధంగా అయితే చెప్పింటారో, అంటే అన్వయ క్రమంలో రాయాలన్నమాట. ఇది మీనింగ్ఫుల్గా రావాలంటే అన్వయ క్రమంలో రాసుకుంటూ వెళ్ళాలి. ఇన్ కేస్ మీకు రాలేదనుకోండి, అన్వయ క్రమంలో వరుసగానే రాయండి, ఏం ప్రాబ్లం లేదు. సో ఇలా రాసిన తర్వాత ఎక్కడైనా సమాస పదాలు వచ్చినప్పుడు దాన్ని విడదీస్తారు. ఇక్కడ సద్గుణోత్తరులరు అని ఉంది కదా, సద్గుణోత్తరులరు ఇలా ఉంది కాబట్టి సత్ ప్లస్ గుణ ప్లస్ ఉత్తరులరు అని ఉంది. సో ఈ విధంగా మనం విడదీసుకోవచ్చు. ఇక్కడ యశో దురంధర అని ఉంది, ఇలా విడదీశారు, ఇలా విడదీసిపోవచ్చు. తప్పనేటి కింద ఉంది. సో ఈ విధంగా లాస్ట్కి మనకి ఈ రైట్ సైడ్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం తాత్పర్యంగా రాస్తాం. సో ఈ విధంగా రాస్తే సరిపోతుంది, ఇంతకు మించి ఏమీ అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ అడుగుతుంది ఏంటి అంటే పబ్లిక్ లో కూడా ప్రతిపదార్థ తాత్పర్యములే కాబట్టి. సో ఇక్కడైతే ఇంకో పాయింట్ చూద్దాము. సారపు ధర్మమున్ విమల సత్యమున్ బాపము చేతన్ బొంకు వేన్. సో ఇలా మనకి చతుష్పద పద్యం ఉంది, ఇది కూడా ఇంపార్టెంట్ పోయమే. వీటికి సంబంధించి సారం చేతన్ అని ఉంది ఇక్కడ, పాపమున్ చేతన్, సో ఇది దీన్ని అన్వయ క్రమము అంటారు. అంటే పాపము చేతన్ ఇది ఎక్కడుందో చూసుకొని దాన్ని మొదటగా రాసుకోవడం, దీన్నే అన్వయ క్రమం అంటాం. అంటే మనం ఈ బుక్లో ఎలా ఉందో అలా చదువుకోవడం ద్వారానే ఎక్కువ మార్కులు వస్తాయి. మనం ఎలా పడితే అలా రాస్తే మాత్రం కొంచెం తగ్గే అవకాశం ఉంది. కాకపోతే మనకు రానప్పుడు ఎలా అయినా రాసేయచ్చు అనమాట. సారపు ధర్మము ఇలా ఇలా రాసుకుంటూ వెళ్ళాలి మనం. ఫస్ట్ ఇది ఎక్కడైతే ఉంటుందో ఇక్కడ ఉంది పాపము చేతన్, పాపము చేయుట చేత, ఇది అన్వయక్రమం. పాపము చేతన్ అంటే పాపము చేతన్, ఫస్ట్ ఇది తీసుకున్నాడు కాబట్టి దీన్ని అన్వయక్రమము అంటాం. నెక్స్ట్ మళ్ళీ సారపు ధర్మమున్, సారము ప్లస్ ధర్మమున్, శ్రేష్టమైన ధర్మమును, బొంకు చేన్, చూడు ఇక్కడ బొంకుచూన్, బొంకు చేన్ ఇలా. సో దీన్ని అన్వయ క్రమము అంటాం అనమాట. ఇలా అన్వయ క్రమము పద్ధతిలో రాస్తే మనకి ఫుల్ ప్లెజ్డ్ గా మార్క్స్ వస్తాయి. మీరు ఏదైనా లిటరేచర్ రాసినట్టయితే, లిటరేచర్ తీసుకున్నట్టయితే రేపొద్దున డిగ్రీలో కూడా మంచి అవకాశం ఈజీగా ఉంటుంది. అంటే బాగా రాయడానికి అవకాశం ఉంటుంది, దేనికైనా ఉపయోగపడుతుంది. సో ఇలా తాత్పర్యం రాయాలన్నమాట. సో ఇక్కడ ఇంకో పాయింట్ చూద్దాం మనం భగీరథ ప్రయత్నంలో. గగనదుని నిపాతము జగత్ప్రభుండైన త్రిలోచనుండు సర్వగుండు, ఇలా పోయం ఉంది కదా, చతుష్పద పోయం. దీంట్లో అన్వయ క్రమం మాదిరి మాత్రమే రాయాలి. అన్వయ క్రమం రాకపోతే మార్క్స్ తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కాకపోతే మనకి రానప్పుడు మాత్రం ఇలా గగనదుని నిపాతము జగత్ప్రభుండైన త్రిలోచనుండు ఇలా రాసుకుంటూ వచ్చిన అన్నో ఎన్నో మార్క్స్ అయితే గ్యారంటీగా పడతాయి. సో అన్వయ క్రమం ఎవరైతే రాస్తారో వాళ్ళు ఎక్కువగా అవుట్ ఆఫ్ రావడానికి అవకాశం ఉంటుంది దీంట్లో. ఇక్కడ చూడండి భూవర అని ఉంది. ఫస్ట్ ఇది తీసుకున్నాడు ఇక్కడ లాస్ట్లోది, దీన్ని అన్వయ క్రమ పద్ధతి అంటారు. ఓ భగీరథ మహారాజా గగనదుని నిపాతము ఇక్కడ తీసుకున్నాడు మళ్ళీ. సో అన్వయ క్రమం తెలుసుకొని రాయడమే మంచిది. ఏదైతే మీ దగ్గర మెటీరియల్ క్లియర్గా ఉంటుందో దాన్ని అన్వయ క్రమంగా రాస్తూ వెళ్ళండి. సో ఇది అన్వయ క్రమం. అన్వయ క్రమంగా రాయడం వల్లనే మనకి ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇది తాత్పర్యము.
నెక్స్ట్ ఇంకొక పోయం ఇక్కడ, ఆ సమయమునందు దివిజాపగ వేగము దుస్సహంబుగాన్. సో ఇది కూడా ముఖ్యమైన పద్యమే. అన్వయ క్రమ పద్ధతిలో రాయడమే చాలా మంచిది అని మనం ఆల్రెడీ చెప్పాను కదా. అన్వయం అనేది పోయమ్స్ ఎస్పెషల్లీ తెలుగుకు సంబంధించినటువంటి పద్యాల్లో అన్వయ క్రమాన్ని చాలా ముఖ్యంగా చూస్తారు చాలా మంది. ఆ సమయమునందున్, ఆ సమయములో అంటూ ఫస్ట్ ఇక్కడ నుంచి తీసుకున్నాడు. దివిజాపగా డైరెక్ట్ గా తీసుకుంటున్నాడు అనమాట. దీంట్లో అన్వయ క్రమం వేగమున్, వేగమున్ ఇక్కడ తన ప్రవాహ వేగాన్ని దుస్సహంబుగాంజేసి డైరెక్ట్ తీసుకుంటున్నాడు. దీంట్లో అన్వయ క్రమం తక్కువగా ఉంది. సో మీరైతే డైరెక్ట్ గానే రాయడానికి ఎక్కువ పదాలు ఉపయోగపడతాయి, మోస్ట్లీ డైరెక్ట్ గా వెళ్తున్నాడు కాబట్టి. సో ఈ పద్యంలో మనకు బెటర్ ఏంటంటే వరుసగా రాసుకుంటూ వెళ్ళొచ్చు మీరు. సో ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ కంఠస్థ ప్రతిపదార్థ పద్యం, సారీ కంఠస్థం కాదు ప్రతిపదార్థం ఉంది. నానా దేశ నివాసులైన జనులానందమున్ ఆనందంబు సందిల్ల సుస్నానంబులన్ అనే పద్యానికి సంబంధించి చూద్దాం ఒకసారి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పద్యం. సో నానా దేశ నివాసులు అయిన జనులు డైరెక్ట్ తీసుకుంటాడు అనమాట. ఆనందంబు సందిల్లన్ సుస్నానంబుల్. సో ఈ పోయంలో కూడా అన్వయ క్రమము పెద్దగా లేదు, డైరెక్ట్ గా రాయొచ్చు మనం, డైరెక్ట్ గా మనం రాస్తూ వెళ్తే సరిపోతుంది. చూడండి, అన్వయ క్రమం పెద్దగా పాటించకుండా కొన్ని కొన్ని పద్యాలకి అన్వయ క్రమం పెద్దగా అవసరం ఉండకపోవచ్చు. డైరెక్ట్ ఫస్ట్ పద్యం నుంచి లాస్ట్ పద్యం వరకు రాసుకున్న, ఫస్ట్ పద్యంలో మొదటి భాగం నుంచి లాస్ట్ భాగం వరకు అలా రాసుకుంటూ వస్తే సరిపోతుంది. అన్ని దేశాల్లో నివసించే ప్రజలు సంతోషంగా గంగాజలంలో చక్కగా స్నానములు మిక్కిలి తృప్తిగా చేశారు. స్నానాలు చేసిన వారికి పితృదేవతా సమూహము శాశ్వతమైన అధికమైన వైభవంతో భయాన్ని కలిగించే ప్రేతత్వముల నుండి విడువబడిన వారే వేగంగా స్వర్గానికి పైకి వెళ్ళారు. సో ఈ విధంగా అన్నమాట. సో ఇవి ప్రతిపదార్థ తాత్పర్యాలకు సంబంధించి చాలా ముఖ్యమైన పద్యాలు అన్నమాట. సో ఇవి చూసుకునే వెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. Thanks for watching Trilokya 6600.